అలాగే అండి బయటకు వచ్చాం గండ పోసుకున్నాం అక్కడి నుంచి జనసేన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి యాక్ట్ చేసాం బన్నీ గారు ఆధ్వర్యంలో జరిగింది అది అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందండి విలేజ్ లో ఒక పది సెంట్లో ఉన్నవాడు కూడా పరిగెట్టుకెళ్ళి ఓట్లు వేస్తాను అందుకే మీకు రాత్రి రెండు మూడు అయింది పోలింగ్ ల్యాండ్ పట్టుకుపోతాడేమో అని మొన్న ఇలాగే ఉంటారు కదా చాలా మంది ఈ ఇంటర్వ్యూని హైలైట్ చెప్పేస్తాను రా నేను నాగేంద్ర గారికి నాకు బాగా ఆయన వెలువేశరు బాగా వ్యూస్ వెళ్తాయి వాడు రాసుకుంటున్నాడు పాట కూడా పిఠాపురంలో ఉంటాడు ఈ చేతితోటి పథకాలు పెట్టాను రంగస్థలం పాట ఈ చేతితోటి పథకాలు పెట్టాను తోటి డబ్బులు పంచాను ఈచేతితోటి బటన్లు నొక్కాను తోటి రాష్ట్రాన్ని దోచాను ఇన్ని దోచి ఇన్ని చేసిన నాకు పదకొండే ఇస్తారా ఒరయో ఊరయో నాయ ఇది పాడే అచ్చ కన్క్లూజన్ కూడా అన్నాను ఇదంతా அக்க ஓரையோ அன்னு காதரா அய்யா முந்தே தீன சேட்டே ராஷ்ராண்டிட்டே பதக்கொண்டு வச்சே கா அது நேன் இது பாந்துக்கெழுத்தீட்டில் உத்தேஜப்பா காரியத்தோசம் பெடுத்த ஓரோ நெழுத்துனா இன்டர்வியூக்கு కాదు మీరు పాడడం పదకొండు వచ్చాయంటారు ఏంటి మీరు నిన్న ఫంక్షన్ లో కూడా లైలా ఫంక్షన్ లో కూడా అది ఇప్పుడు అది లాక్క అదేదో యాదృచ్ఛికంగా జరిగిందండి అది అంటే నేను మేకల సత్తి మేకల బండి అవును ఇలాంటి ఒక చోట దడికిలు కట్టేసారు దీంట్లో ఒక అరవై డెబ్బై ఉన్నాయి అటు పక్క ఒక అరవై డెబ్బై ఉన్నాయి ఎన్ని ఉన్నాయంటే అరవై డెబ్బై ఉండండి ఇంచుమించు నూట యాభై దగ్గరే ఉన్నాయి లాస్ట్ నన్ను మేకల దాంట్లోంచి నా బామార్థులు వచ్చి నన్ను బయటికి తీసుకొస్తారు నేను ఎవడు బాబో ఇక్కడ కట్టేసాను నిన్న బయటికి తెచ్చినప్పుడు నా వెనకాలే ఉంటాయి అవన్నీ పదకొండు ఉన్నాయండి ఇలా తిరిగి చూస్తే పదకొండు ఉన్నాయి ఎవరిని ఇది సో అది అలాగే యాక్సిడెంట్ అంటే గుర్తు చేస్తుంది అంటే ఇది పృథ్వీరాజ్ స్క్రిప్ట్ ఇది పృథిరాజ్ స్క్రిప్ట్ ఇప్పుడు ఆయన దేవుడు స్క్రిప్ట్ అన్నాడు కదా అవును ఇది నా స్క్రిప్ట్ ఇది మీ స్క్రిప్ట్ ఇప్పుడు ఇరవై మూడు ఉన్నాయి మేము దాంట్లోంచి ఒక ఎనిమిది మందినో తొమ్మిది మందినో తీసేస్తే ప్రతిపక్షం కూడా ఉండదు అది అని మాట్లాడాడు మాట్లాడాడు కదా అప్పుడు అవును చంద్రబాబు నాయుడు గారు సైలెంట్ గా ఉన్నాడు ఆయన ఏం మాట్లాడు ఆయన రాజకీయ దురంధుడు అండి ఆయన రాజనీతిజ్ఞుడు అంటారు ఆయన ఏది పడితే మాట్లాడే మామూలు మనిషి కాదండి సహనం ఓర్పు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే కంకణంతో ఉన్న వ్యక్తి మరి ఆయన మరి పదకొండు వచ్చినప్పుడు ఇది ఇదే దేవుడు స్క్రిప్ట్ అని జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు ఇదే స్క్రిప్ట్ అని ఈయన అనవచ్చు కదా అవును నేను అలాంటి మాటలు మాట్లాడను అని అన్నాడు ఆయన ఎప్పుడైతే ఆయన్ని జైల్లో పెట్టారు ఎప్పుడైతే ఆయన అసెంబ్లీలో కళ్ళంటో నీళ్లు పెట్టించారు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వాళ్ళకి మద్దతు పలికారు జైలు దగ్గరే అయిపోయింది అక్కడికి జైలు దగ్గర సినిమా పని అదే అదే తిరిగిందండి వంద రోజులు కదరా వన్ సిక్స్టీ ఫోర్ డేస్ ట్వంటీ వన్ బై ట్వంటీ వన్ టూ ఎంపీ సీట్స్ భారతదేశ చరిత్రలోనే ఇది ఒక అద్భుతం అదే అందుకే ప్యాన్ ఇండియా ఇండియా నెక్స్ట్ ఏ పంచాయతీ లో చూసినా గవర్నమెంట్ ఆఫీస్ లో చూసినా ఇండియాలో ఎక్కడ లేదండి ఇది అతిశయోక్తి కాదు చంద్రబాబు నాయుడు గారి ఫోటో డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ గారి ఫోటో రెండు ఫోటోలు రెండు ఫోటోలు ప్రభుత్వ ఆఫీసులు ఎక్కడ చూసినా అంటే వాళ్ళు ఒక లోకేష్ చంద్రబాబు నాయుడు గారు ఓకే ఇంకా ఆయన గురించి మాట్లాడేది లేదు లోకేష్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి అన్న అన్న అనడం ఆయన ఆయనకి పాదాబంధనం చేయడం ఆయన ఆయన్ని ఎక్కువ ఎక్నాలజ్ చేసి ఆయన ఆ కాంట్రిబ్యూషన్ పవన్ కళ్యాణ్ గారు జనసేన వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఏదైతే ఇస్తారు ఉందో దాన్ని వాళ్ళు బాగా గుర్తించి నెత్తి మీద పెట్టుకున్నారు సార్ అది దాంట్లో ఉన్న గొప్ప లైఫ్ ఎలిమెంట్ అవును వీళ్ళు ఎన్ని రకాలు ఏవో సృష్టించి రకరకాలుగా మాట్లాడడానికి ట్రై చేస్తున్న వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు ఎవరు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు వాళ్ళ మధ్యన ఉన్న ఆ బాండ్ చాలా స్ట్రాంగ్గా ఉంది వీళ్ళు ఎన్ని ట్రై చే ట్రై చేస్తున్నారు ఏదో ఏదో పొలాలు పెడతాను అండి మధ్యలో అదే ఇప్పుడు లోకేష్ బాబు గారు చెప్తున్నాడు యోగలం పాదయాత్ర చేసి అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాడు యువతనంతా తెలుగుదేశం యువతని మళ్ళీ ఒక జోష్ లో ముందుకు తీసుకెళ్లాడు ఆయన దగ్గర ఉన్న గుణం అంటే డౌన్ టు డౌట్ అవునంట బాలయ్య బాబు లాగే వెళితే ఫోన్ చేయగానే అన్న ఎక్కడ ఉన్నారు ఇప్పుడే ఫ్లైట్ దిగాం బాబు కారు ఉందా ఎవరో ఫ్రెండ్ది అరేంజ్ చేశారు కారు అన్న ఆ నెంబర్ ఉంటే పంపించండి మా పిఏకి నెంబరు ఇమ్మీడియట్గా మనం ఇంటికి వెళ్ళంగానే చూసి ఇమ్మీడియట్ లోపల నేను వెళ్ళిన ఆరుసార్లు రెండు వందల మంది మూడు వందల మంది ఎంపీలు ఎమ్మెల్యేలు వాళ్ళకి సంబంధించిన మంత్రులు అందరూ కూటమి అందరూ అక్కడ ఉండి నేను లోపల పొద్దున్న వచ్చానంటే జస్ట్ ఫైవ్ మినిట్స్ ఆ ఫైవ్ మినిట్స్లో వస్తున్నానని కూడా మెసేజ్ పెట్టివాడు నేను మనం ఎవరండి ఫోన్కి కొట్టం అలా కాదులేదు మీకున్న విలువ మీకు గుర్తించే విలువ మీకు ఆయన ఇచ్చిన నా కలం వచ్చింది చిన్నవాడు అయినా చాలా గొప్ప మనసు అనేది రాగానే అన్న కాఫీ తాగండి ఎలా ఉన్నారు ఏంటి మీకు ఏదన్నా ప్రాబ్లం అయితే చెప్పండి నాకు ప్రాబ్లం ఉన్నప్పుడు నేను వస్తాను బాబు మీ దగ్గరికి పర్ఫెక్ట్ నమస్కారం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు రైతులందరూ జిల్లాలో రైతులు ఎంత హ్యాపీగా ఉన్నారంటే మరి ట్వంటీ ఫోర్ లో వాళ్ళ అకౌంట్లో డబ్బు డబ్బు డిపాజిట్ అయిపోతున్నది అవును వెంట వెంటనే ఆన్ ది స్పాట్ వాళ్ళకి మెసేజ్లు వెళ్ళిపోతున్నాయి ఆ నాణ్యత క్వాలిటీ చెక్కింగ్ అవి ఉంటాయి కదా మీకు నాణ్యత పరంగా మీ ఇవన్నీ కూడా ఎంపిక అయిపోయి మీ ధాన్యం మేము తీసుకుంటున్నాం మీ బియ్యం మేము తీసుకుంటున్నాం అని చెప్పి మెసేజ్లు వెంటనే వెళ్ళిపోతున్నాయి దాని తాలూకు ఇన్సూరెన్స్ కూడా గవర్నమెంట్ కడుతుంది అవును పూర్వం వాళ్ళు రాత్రిలో అక్కడ పడుకునేవారంట బియ్యం బస్తాలు పట్టుకుని అడిగేవాడు చెప్పేవాడు ఎవడు ఉండేవాడు కాదంట ఇప్పుడు వాళ్ళు రాత్రి ఒకవేళ ఉండాలని ఉండవలసే వస్తే కనుక వాళ్ళకి భోజనాలు ఏర్పాట్లు అన్నీ కూడా ప్రభుత్వమే చూసుకోవాల్సి వస్తుంది చూసుకుంటోంది అండి చౌనండి మొన్న నేను వైజాగ్ వెళ్ళినప్పుడు అక్కడ రైతులు కొంతమంది నాకు కలిసి గంగరాజు అని ఒక రైతు నాకు పర్సనల్గా అవన్నీ సెల్ ఫోన్లో లో అండి ఆయన ఇది ఇంత బాగా చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి వాళ్ళు మాకు ఇప్పుడు అదొకటి నెక్స్ట్ రేపు మార్చి నుంచి ఒక మూడు పథకాలు వస్తున్నాయి అంటే మార్చి ఏప్రిల్ మే రైతులకు సంబంధించి స్టూడెంట్స్ సంబంధించి ఇంకోటి సంబంధించి వస్తున్నాయి ప్రజలు కూడా అర్థం చేసుకున్నారండి ప్రభుత్వ ఖజానా ఖాళీగా ఉంది దోచుకున్నాడు ఇతను ఇతను ఎంతసేపు వాళ్ళ ఎమ్మెల్యేలే అన్నారు బటన్ నొక్కితే ఆయనకి పేరు వస్తుంది అనుకోండి మాకెక్కడ పేరు వస్తుంది ఇప్పుడు రీసెంట్గా వచ్చేసిన కేతిరెడ్డి కానీ ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే చాలా హుందాగా ఉన్న వ్యక్తి వాళ్ళ బంధువే ఇప్పుడు ఆయన ఒంగోలు జిల్లా అధ్యక్షుడయ్యా ఇప్పుడు సామినేని ఉదయభాను ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అధ్యక్షుడు అధ్యక్షుడయ్యాడు ఇంకొక పది రోజులు పోతాయండి మొత్తం చాలా వరకు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అదే ఈ పాట మళ్ళీ రిపీట్ అవుద్ది ఇప్పుడు నేను పాడిన పాటే ఎందుకంటే